రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఏదైతే ప్రతి మండలంలో ఉన్న గ్రామ పంచాయతీలలో ఉన్న నెలకొన్నటువంటి సమస్యల మీద ఏ గ్రామంలో మన పాపన్నపేట మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో కూడా ఏ ఏ సమస్యలు ఉన్నాయి, దాంట్లో ప్రధానంగా సమస్యలన్నింటినీ కూడా తీసుకొని స్థానిక ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వాలనేది మనకు రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి పిలుపు. దాంట్లో భాగంగా ఈరోజు మన పాపన్నపేట మండలంలో మన పెద్దలు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యన్న గారు, అదేవిధంగా మన జిల్లా నాయకులు మా వీకొండ రామన్న గారు మరియు జిల్లా మన మండల కమిటీ మెంబర్స్ అందరి అందరం కలిసి కూడా మన స్థానిక ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇందులో ఉన్న చర్చించవలసిన అంశాలు ఏంటి అంటే ప్రధానంగా మా మండల వ్యాప్తంగా నెలకొన్నటువంటి ప్రధాన సమస్యలను ఈ దీంట్లో చేర్చడం జరిగింది. దాని మీద ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మనం స్థానికంగా ఉన్నటువంటి ఎంఓ ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చి వారికి వివరంగా చెప్పడం జరిగింది. అయితే ఏడుపాయల ఉన్నటువంటి ఏడుపాయల పారిశుద్ధ్య లోపం కానివ్వండి, సైడ్లో గ్రిల్స్ కానివ్వండి, అదేవిధంగా మనం బొమ్మట్పల్లి మెదక్ జాతీయ రహదారి ఉన్నది, ఆ అంత పెద్ద రహదారి లోపల కొత్తపల్లి వాగు మీద నిర్మించినటువంటి బ్రిడ్జి అటువైపు ఇటువైపు మొత్తం కొట్టుకుపోతుంది. అది వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు. దాన్ని వెంటనే తార్ రోడ్డుతో నిర్మించాలని చెప్పేసి అదొకటి. మరియు రామతీర్థం దగ్గర ఉన్నటువంటి వంతెన, ఆ వంతెన యొక్క ఆ వంతెనకు దానికి సంబంధించినటువంటి ప్రోటోకాల్ ఎప్పటి నుంచో జరుగుతుంది, కానీ ఇప్పటి వరకు కూడా దాన్ని తుదముట్టించలేరు. ఆ బ్రిడ్జి అయింది తప్ప అటు సైడ్ ఇటు సైడ్ రోడ్ కాలేదు. వెంటనే ఆ రోడ్ చేయాలి. ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము కనీసం చెత్త ట్రాక్టర్లకు డీజిల్ పోసే పరిస్థితిలో కూడా లేదు. కాబట్టి వెంటనే ఆ నిధులు మంజూరు చేసి ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు ఈ విష జ్వరాలు కూడా పై వస్తా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పారిశుద్ధ్య నిర్వహణ లోపం జరుగుతుంది కాబట్టి చెత్త ట్రాక్టర్లు తిరుగుతలేవు కాబట్టి అన్ని రోగాలు అంటు రోగాలు వచ్చి ప్రజలందరూ కూడా నానా బాధలు పడుతున్నారు. కాబట్టి అవన్నీ కూడా వెంటనే సమస్యలు పరిష్కరించాలని, తాగునీటి ఎద్దడి లేకుండా చూడాలని, ఆ వచ్చే నీళ్ళలో కూడా స్వచ్ఛమైన నీరు వచ్చేటట్టుగా చూడాలని చెప్పి ఇంకా మిగతా సమస్యలు అందరూ కూడా మన పెద్దలు చెప్తారు. ఇలాంటి మండలంలో నెలకొన్న ప్రధాన సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మనం ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇచ్చిన మెమోరాండంను కలెక్టర్ గారికి పంపించి వెంటనే తగు చర్యలు చేపట్టకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల అసలు ఖచ్చితంగా పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు కూడా కొనసాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలని మేము భారతీయ జనతా పార్టీ పాపన్నపేట మండల శాఖ తరపు నుంచి కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి.
ఆ, నడు.
స్థానిక సమస్యలను వెంటనే స్థానిక సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి.